ఖమ్మం జిల్లా అభివృద్ధి ప్రదాత మంత్రి తుమ్మల నాగేశ్వరరావుపై గత డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఖమ్మం కేంద్రంగా దాడికి ప్రయత్నించినట్లు సమాచారం బయటకు రావడంతో తుమ్మల వర్గీయులు, అభిమానులు ఒక్కసారిగా భగ్గుమన్నారు. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలానికి చెందినటువంటి తుమ్మల అభిమానులు మండల పరిధిలోని రంగారావు బంజరలో సోమరాజు సీతారామారావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు పొట్లపల్లి వెంకటేశ్వరరావు అధ్యక్షతన విలేకరుల సమావేశం నిర్వహించారు. తుమ్మల నాగేశ్వరరావుపై దాడి చేయటానికి సంబంధించిన కుట్రపై మండలంలోని పలువురు కాంగ్రెస్ నాయకులు, తుమ్మల అభిమానులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ నాయకులు సోమరాజు సీతారామారావు మాట్లాడుతూ తుమ్మలపై కుట్ర చేసిన వారిని తక్షణమే శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇప్పుడు ఆవివరాలు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
లో ఏమి చేయలేని చేతగానోళ్ళు తుమ్మల నాగేశ్వరరావు లాంటి అభివృద్ధి ప్రదాతని గెలవలేమనుకొని ఆయనపై అత్యాచారం ప్రయత్నం చేశారు. ఇవన్నీ ఎట్లా వెలుగులోకి వస్తున్నాయో అదే కోణంలో ఈ టెలిఫోన్ స్కామ్లు కానీ ఇవన్నీ వాటితో పాటు భాగంగానే కూడా బయటకు వచ్చింది. దీంట్లో ప్రముఖుడు బోసు, వాడు డీసీపీ ఉన్నాడు ఆ రోజుల్లో. వాటితో పాటు డాక్టరు డాక్టరు బోసు ఇద్దరు కలిసి దీనికి పథకం పన్నాగం పన్నారు. మరి ఇప్పుడు బయటకు వచ్చినాయి ఈ విషయాలు. దీని వెనక గుడ్డి మంత్రి, గుడ్డి మంత్రి అని తెలుసు మీ అందరికీ, అజయ్ గారు ఉన్నాడు. వీళ్ళు ముగ్గురు పన్నాగంలో వాడి ఆధ్వర్యంలో ఇద్దరు కలిసి ఈ కార్యక్రమం చేశారు. దేవుడి దయ వల్ల, ప్రజలందరి ఆశీర్వాదం వల్ల ఎట్నో మంత్రి గారికి ఎటువంటి ఇబ్బంది జరగలేదు. అది జరుగుంటే వాళ్ళ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఏమైపోయేవాళ్ళు, ఆయన అభిమానులంతా తలుచుకుంటే భయం వేస్తుంది. ప్రజలంతా ఆందోళన చెందుతున్నారు పొద్దు నుంచి వార్తలు చూసిన దగ్గర నుంచి. ఇప్పుడు మనం డిమాండ్ చేసేది ఏంటంటే నిష్పాక్షికంగా విచారణ జరిపించి ఈ డీకే బోస్ గారిని, గుడ్డి మంత్రిని, ఆ డాక్టర్ని ముగ్గురు మీద తక్షణం కఠిన చర్యలు తీసుకోవాలని మనందరి తరఫున రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ ఏదన్నా నిర్లక్ష్యం జరిగి దాంట్లో ప్రజా సమూహంలో వాడు బయట తిరగరు, తిరగనేం కూడా తుమ్మల గారి అభిమానులంతా అవసరమైతే ఒక మానవబాంబులు అవుతారు. ముగ్గురు దగ్గర తెచ్చి ఒక మానవ నాలంటూ చచ్చిపోతారు. అది కూడా మీకు సమావేశం సందర్భంలో చెప్తా ఉన్నా. ఇటువంటి దుశ్చర్యలు కఠినంగా అందరూ ఖండించాలి. అటువంటి దోషులు కఠిన శిక్ష పడాల్సిందే. కాబట్టి ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టుకొని, ఒక రాష్ట్రంలో కాదు రెండు రాష్ట్రాల్లో తుమ్మల గారి అభిమానులు ఉన్నారు, అభిమానులు అందరూ ఆందోళన చెందుతున్నారు. తక్షణమే అవసరమైతే స్పెషల్ ఎంక్వైరీ చేసైనా ఈ ఘటన మీద ఈ బాధ్యులను చర్య తీసుకోవాలని కోరుతున్నా. ఈ అవకాశం మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.